సో ఇటు చంద్రబాబు కొంతమంది విలేకరులతో మాట్లాడి అప్పుడు చాలా వరకు కీలక వ్యాఖ్యలు కూడా చేసి ఆ వ్యాఖ్యలు ఏందో కూడా చూద్దాం మనం. తెలంగాణ ఏపీ నాకు రెండు కళ్ళు లాంటివి. సో రాష్ట్రాల మధ్య వివాదాలతో నష్టాలే ఎక్కువ. సో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో పరిష్కారం, అందుకు త్వరలోనే కమిటీ ఏర్పాటు. హైదరాబాద్ ను నంబర్ వన్ గా అభివృద్ధి చేశాం. సో చూడరే, హైదరాబాద్ ని నంబర్ వన్ గా అభివృద్ధి చేసామని చెప్పేసి మళ్ళీ చంద్రబాబు చెప్తున్నారు. సో ముందు చూపుతోనే విమానాశ్రయాన్ని నిర్మాణం, పార్టీకి ఆ యువ రక్తం ఎక్కిస్తాం, పార్టీకి యువ రక్తం ఎక్కిస్తా, పునర్వైభవం తీసుకొస్తా. సో ఏపీ సీఎం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ భవన్ కు భారీగా తరలి వచ్చిన క్యాడర్. సో ఇట్లా అనమాట. సో తెలంగాణ ఏపీ నాకు రెండు కళ్ళు లాంటివి అని చెప్పేసి చంద్రబాబు నిన్న చెప్పారు. సో దీన్ని బట్టి ఏం చేస్తున్నారంటే ఇంకోటి చాలా వరకు ఇటు రాజకీయాలలో ఏమంటే ఏపీలో చంద్రబాబు సీఎం అయినప్పటి నుంచి తెలంగాణలో చాలా వరకు రాజకీయ పరిస్థితి ఎట్లుంటుందా అని చెప్పి హైకమాండ్ ఇటు ఏఐసిసి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏఐసిసి ఏదైతుందో సో అది కూడా చాలా వరకు కళ్ళు పెట్టిన పరిస్థితి కనిపిస్తా ఉంది తెలంగాణలో. అండ్ అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం దీనికి ఈ ఏదైతే ఉందో ఏపీ తెలంగాణ నాకు రెండు కళ్ళు లాంటివి అని చెప్పి చంద్రబాబు చెప్పారు. సో ఫస్ట్ ఈ రెండు కళ్ళ బదులు సో మీరు ఫస్ట్ ఏపీని డెవలప్ చేసుకోండి, ఏపీలో ఫస్ట్ రాజధాని ఏర్పాటు చేసుకుని ఆ రెండు కళ్ళు ఏదైతే ఈ తెలంగాణ ఒక కన్ను ఆల్రెడీ తెలంగాణది, హైదరాబాద్ అనే తెలంగాణదే కాబట్టి ఇది వదిలేసి ఫస్ట్ ఏపీని డెవలప్ చేసుకుని దాని తర్వాత తెలంగాణకు వస్తే బాగుంటుంది. అండ్ అలాగే సో ఈ ఈ హైదరాబాద్ లో మళ్ళీ ఈ టీడీపీ పార్టీని పునర్వైభవం తీసుకొస్తాము అని చెప్పేసి వాళ్ళు వ్యాఖ్యానించారు. సో ఒకసారి చూద్దాం ఈ డీటెయిల్ గా. అండ్ నిన్న చంద్రబాబుతో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. సమావేశమైన ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీలు, వరంగల్ నేతలు టీడీపీ చీఫ్ పగ్గా, వరంగల్ నేతకు టీడీ టీటీడీపీ చీఫ్ పగ్గాలు అనమాట, పగ్గాలు అంటాం. రైట్. సో ఏపీ తెలంగాణ అభివృద్ధి టీడీపీ ధ్యేయమని, సో ఏపీ తెలంగాణ అభివృద్ధి టీడీపీ ధ్యేయమని. సో ఫస్ట్ ఏపీని అభివృద్ధి చేయండి, దాని తర్వాత తెలంగాణ ఆల్రెడీ అభివృద్ధి ప్రథమం. మాకు తెలంగాణకు ఒక సీఎం కూడా ఉన్నాడు, ఆయన పేరు రేవంత్ రెడ్డి. సో మీరు వచ్చి స్పెషల్ గా తెలంగాణ పైన చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఏపీ ఏపీ తెలంగాణ అభివృద్ధి టీడీపీ ధ్యేయమని, ఫస్ట్ ఏపీని అభివృద్ధి చేయండి, ఏపీకి రాజధాని రాజధాని క్రియేట్ చేయండి, అండ్ ఏపీని డెవలప్ చేసిన తర్వాత సో తెలంగాణ గురించి ఆలోచించండి ఫస్ట్. సో ఇరు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉంటే నష్టాలు ఎక్కువ అని టీడీపీ జాతీయ అధ్యక్షుడు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు అన్నారు. కలిసి పనిచేస్తే రెండు రాష్ట్రాలు లబ్ధి పొందుతాయని, రెండు రాష్ట్రాలు ఇచ్చిపుచ్చుకునే ధోరణి కలిగి ఉండాలన్నారు. నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తొలిసారిగా హైదరాబాద్ లోని ఎన్టీఆర్ భవన్ కు వచ్చిన చంద్రబాబుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన మాట్లాడుతూ హైటెక్ సిటీ హైదరాబాద్ ను అభివృద్ధి చేశామని, నేడు అది దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉందన్నారు. సో ఔటర్ రింగ్ రోడ్ పనులు కూడా నాడు నేనే ప్రారంభించా, విమానాశ్రయాన్ని ముందు చూపుతో నిర్మించాం, నాలెడ్జ్ ఎకనామీకి నాంది పలికామని అన్నారు. సో వారు ఎప్పుడు చూసుకుని ఇప్పుడు నాలుగోసారి సీఎం అవుతారు. సో ఆయన సీఎం ఎప్పుడైనా సరే బహిరంగ సభలు ఏడా చూసినా సరే ఫస్ట్ ఆయన నోటి నుంచి వచ్చే మాట ముచ్చట హైదరాబాద్ ని డెవలప్ చేసింది నేనే. ఏదో ఒక హైటెక్ సిటీ కట్టిండు, హైటెక్ సిటీ సైబర్ ట్రావెల్స్ కట్టిన అనే బదులు సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు చూసి హైదరాబాద్ డెవలప్మెంట్ నేనే చేసిన, హైదరాబాద్ కి డెవలప్ నేనే వేసుకొస్తాను, నేనే వేసుకొని నేనే వేసుకొస్తాను అని చెప్పేసి చాలా బలంగా చెప్తా ఉంటారు.
తర్వాత తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ బీఆర్ఎస్ అభివృద్ధిని కొనసాగించాలి. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్నారు. సో రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలు పరిష్కరించుకుందామని అదే అనే తానే రేవంత్ రెడ్డికి లేఖ రాశానని, మనం విడిపోయిన సమస్యలపై అన్నదమ్ముల్లా పోరాడి ఐక్యమత్యంగా ఉండాలని సూచించారు. సో గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు, సమస్యలు పరిష్కారం కావన్నారు. అభివృద్ధితో రాజధాని ప్రారంభమైతే రాష్ట్ర సానుకూలంగా విస్తరిస్తుంది అని చెప్పేసి అన్నారు. అండ్ ఇలాగే ఏపీ తెలంగాణ నాకు రెండు కళ్ళు. సో తెలంగాణ కాంగ్రెస్ ఏపీ ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ఏపీ ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయన్నారు. సిద్ధాంత పరంగా ఆలోచనలు వేరుగా ఉన్నప్పటికీ తెలుగు జాతి ప్రయోజనాల కోసం కలిసి పనిచేస్తామన్నారు. ఏపీకి విభజనతో జరిగిన నష్టం కంటే గత ప్రభుత్వం పాలన వల్లే ఎక్కువ నష్టం కలిగిందన్నారు. ఏపీ ఇబ్బందుల్లో ఉందని మళ్లీ గట్టెక్కించే బాధ్యత తీసుకుంటు తీసుకుంటామన్నారు. ట్వంటీ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి మన దేశం ప్రపంచంలోనే నెంబర్ వన్ గా ఉంటుందని, వికసిత్ భారత్ తో నెంబర్ వన్ గా తెలంగాణ ఏపీ ఉంటాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేశారు. ఉద్యోగాలు చేయడం కాదు, ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి రావాలని తెలుగు ప్రజలు కోరారు. గ్లోబల్ సిటిజన్స్ గా తెలుగు జాతి ఉంటుందని, అన్ని అన్ని వ్యవస్థల్లో నెంబర్ వన్ గా ఉండాలనేది తన ఆకాంక్ష అని అన్నారు. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలంగాణలో టీడీపీ ఉంటుందన్నారు. ఇక్కడ పార్టీకి మళ్ళీ పునర్వైభవం తీసుకొస్తామన్నారు. నా గెలుపు కోసం తెలంగాణలోని కార్యకర్తల నాయకులు ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేశారని గుర్తు చేశారు. అధికారం కోసం ఎన్టీఆర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాలేదు, తెలుగు జాతి అన్యాయం జరుగుతుందని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి వచ్చారని అన్నారు. తెలంగాణ ఏపీ నాకు రెండు కళ్ళు లాంటివని స్పష్టం చేశారు. సో సంక్షోభాలు ఎదుర్కొనే తిరుగులేని శక్తిగా ఎదిగాము. ఓకే, సో భారీగా తరలి వచ్చిన క్యాడర్, ఎన్టీఆర్ భవన్ కు పార్టీ క్యాడర్ భారీగా తరలి వచ్చింది. వారంతా చంద్రబాబు ఘన స్వాగతం పలికారు. అంతకుముందు జూబ్లీహిల్స్ లోని ఆయన ఇంటి వద్ద నుంచి ఆ బోనాలతో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఆ సోమా భూపాల్ రెడ్డి స్వాగతం పలికారు. అక్కడి నుంచి వా అక్కడి నుంచి వాయిద్యాలతో బైక్ ర్యాలీలో కార్యకర్తలు, నాయకులు, అభిమానం మానులతో భారీ ర్యాలీగా చంద్రబాబు ఎన్టీఆర్ భవన్ కు చేరుకో చేరుకున్నారు. సో జై చంద్రబాబు, జై టీడీపీ అంటూ నినాదాలు కూడా చేశారు. సమావేశంలో పొలిటికల్ బ్యూరో సభ్యుడు అరవింద్ కుమార్ గౌడ్, రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడు కాట్రగడ్డ ఆ ప్రసు కాట్రగడ్డ ప్రసున సోమా పాటిల్ రెడ్డి తదుపరులు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. సో ఈ విధంగా సో తెలంగాణలో కూడా మళ్ళీ టీడీపీ పార్టీకి పునర్వైభవం తీసుకొస్తామని చెప్పేసి చెప్పిన పరిస్థితి చెప్పారు chandrababu naidu. అండ్ అలాగే ఏపీ తెలంగాణ రెండింటిని అభివృద్ధి చేసే దిశగా కూడా టీడీపీ ఆలోచిస్తుంది. అంటే ఇండైరెక్ట్ గా ఏమిటి ఇస్తారు అంటే తెలంగాణలో కూడా మళ్ళీ టీడీపీ పార్టీ స్థాపిస్తాం అండ్ టీడీపీ పార్టీ మళ్ళీ తీసుకొస్తాము అని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో ఒకవేళ ఏపీలో మాత్రం మళ్ళీ టీడీపీ వస్తే రేవంత్ రెడ్డికి చాలా గట్టి గట్టి పరిస్థితి కూడా ఏర్పడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు గతంలో చూసుకుంటే రే చంద్రబాబు శిష్యుడే రేవంత్ రెడ్డి. సో కాబట్టి ఇటు రేవంత్ రెడ్డిని పట్టుకొని బయటికి రేవంత్ రెడ్డిని పట్టుకొని తెలంగాణలో టీడీపీని డెవలప్ చేస్తారా లేకుంటే ఏ విధంగా చేస్తారా అని చెప్పేసి ఫస్ట్ చూడాలి. అండ్ అలాగే చంద్రబాబుతో నిన్న కొంతమంది నిరుద్యోగులు, తెలంగాణకు సంబంధించిన నిరుద్యోగులు నిన్న చంద్రబాబుని కలిశారు. సో ఆ న్యూస్ ప్రధానంగా ఏ పేపర్లో కూడా కనిపించలేదు నాకు, కాబట్టి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. సో నిన్న చంద్రబాబుతో కొంతమంది నిరుద్యోగులు ఏదైతే గ్రూప్స్ కి సంబంధించిన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ కలిసి నిన్న చంద్రబాబుని కలిసిరు. అంటే వీళ్ళు కలవడం మన తెలంగాణ, మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ రాష్ట్రంలో మనం ఉంటున్నాం కాబట్టి మనకి ఏ ప్రాబ్లం ఉన్నా మనకు తెలంగాణ కంటూ ఒక సీఎం ఉన్నాడు, తెలంగాణ కంటూ ఒక వ్యవస్థ ఉన్నది. సో వాళ్ళని కలిసిరు, వాళ్ళని కొట్లాడుతూ వాళ్ళ పైన కొట్లాడుతూ ఓకే కరెక్ట్ ఉంది. కానీ పక్క రాష్ట్రపోటీ సీఎంకి కలవాల్సిన అవసరం ఏముంది మనకి చెప్పు. సో వాళ్ళ ముంగట ఇది ఇప్పటికే చూసినాం మనం, ఇంత న్యూస్ లో కూడా ఇచ్చినాం. వాళ్ళు ఏమంటే ఇప్పటికే చంద్రబాబు ఏమంటారు, హైదరాబాద్ డెవలప్ కానికి కారణం నేనే, హైదరాబాద్ ముందు చూపుతో ఏర్పాటు ఏర్పాటు నిర్మాణం చేసిన. సో ఏడవైనా ఫస్ట్ పేరు తెచ్చింది హైదరాబాద్, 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 హైదరాబాద్ తీసుకొచ్చింది నేను, హైదరాబాద్ స్థాపించింది నేను అని చెప్పి చెప్పుకొస్తారు chandrababu naidu. అలాంటిది ఇప్పుడు తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు మీరు వెళ్ళి chandrababu naidu కలిస్తే ఆడ ఏంది తెలంగాణ పరిస్థితి, తెలంగాణ వాల్యూ తగ్గిపోతుంది ఆడ. ఆయన ఏం చెప్తాడు ఇప్పుడు ఈడ చెప్తాడు, మళ్ళీ ఏపీలో పోయి కూడా తెలంగాణలో నిరుద్యోగ సమస్యలు బాగా ఎక్కువ ఉన్నాయి, సో ఆ నిరుద్యోగ సమస్యలు తీరాలంటే మళ్ళీ టీడీపీ తెలంగాణలో రావాలి, సో తెలంగాణలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సమస్యలు పోతాయని చెప్పి ఏపీలో చెప్పుకొస్తారు. సో ఏపీలో మన తెలంగాణ పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఒక చులకన భావంతో ఉండబోతుంది. ఆయన మాట్లాడే మాటలు కూడా అలాంటివన్నీ తెలంగాణను తక్కువ చేస్తాయి, ఏపీని ఎక్కువ చేస్తాయి. సో నిరుద్యోగులు ఎవరైతున్నారో వాళ్ళందరూ చంద్రబాబును కలవాల్సిన పనే లేకుండే అలాంటిది మీరు కలిసి చాలా పెద్ద తప్పు చేసారు. అండ్ దీని దీని వల్ల ఏంటంటే ఇటు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి కావచ్చు, సో వేరే వేరే ప్రతిపక్ష ప్రభుత్వాలు కూడా వీటన్ని కూడా చాలా ఆ ఏమంటారు దాన్ని డిగ్రేడ్ అవుతుంది, వాళ్ళ వాల్యూ అనేది డిగ్రేడ్ అయిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ ఎన్ని గొడవలు ఉన్నా ఏమున్నా ఫస్ట్ మనం ఇంట్లో ఇంట్లోనే కొట్లాడుకోవాలి, ఫస్ట్ మన ఇంట్లో గొడవలే చూసుకోవాలి కాబట్టి సో పక్కోని రానియద్దు. అలాంటిది మీరందరూ నిరుద్యోగులు కలిసి పోయి చంద్రబాబుని కలిసి సో ఏమైనా ఫలితం వచ్చిందో చంద్రబాబుని కలిసి ఏం ఫలితం కాదు కాబట్టి మన ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది అంతే. తెలంగాణలో ఉద్యోగాలు కూడా లేవంట, ఉద్యోగాలకు సంబంధించి వాటి నిరుద్యోగులందరూ రోడ్ల మీద పడుతూ రోడ్ల మీద కొట్లాడుతున్నారు అని చెప్పేసి. సో ఇది కూడా ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలి. సీరియస్ తీసుకొని నిరుద్యోగ సమస్యలు వాళ్ళు ఎందుకు కొట్లాడుతున్నారు, దేనికి కొట్లాడుతున్నారు అని చెప్పేసి అది ఒక ఆలోచించి సో దాన్ని క్లియర్ గా ఫస్ట్ సాల్వ్ చేసే ప్రయత్నం కూడా చేయాలి. ఎందుకంటే నేను గ్రూప్ అనే ఫలితాలు కూడా రిలీజ్ చేసి రాగా మేఘాల పైన one is to fifty one is to hundred ఇస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క అసెంబ్లీలో చెప్పి వన్ is to hundred చేయాలి అని చెప్పేసి మళ్ళీ మీరే వన్ is to fifty చేసిరు. ఇక ఇట్లా మీరే నెగిటివ్ నెగిటివ్ చేసుకుంటా పోతే పక్క కంపల్సరీ వేరే దగ్గరికి పోతా ఉంటారు నిరుద్యోగులు. నిరుద్యోగులు తప్ప ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది కూడా పెద్ద తప్ప. ఎందుకంటే నిరుద్యోగుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. ఇట్లా నిన్న చంద్రబాబు వచ్చిండు తెలంగాణకి రావడే ఎక్కువరా బాబు అని అంటే మళ్ళీ ఆయనకి పోయి మన నిరుద్యోగులు కూడా ఆయనకి వత్తాసు పలికిరు. సో ఆయన మళ్ళీ తెలంగాణ ఏపీ తెలంగాణ రెండు నాకు రెండు కళ్ళ లాంటివి అని చెప్పేసి తెలంగాణలో మళ్ళీ పునర్వైభవం తీసుకో తీసుకొస్తా అని చెప్పేసి ఆయన చెప్పిండు. ఇంకో హైలైట్ న్యూస్ అంటే ఏంటంటే నిన్నది, ఆమెకు యాభై పెళ్లిలు, ఎప్పుడు నిత్య పెళ్లి.